Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ అల్లం టీ. ఈ అల్లం టీ గొంతు బాగోలేనప్పుడు తాగితే చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అట్లాగే ఈ వర్షాకాలంలో ఈ అల్లం టీ కనుక చేసుకుని తాగితే అసలు అదుర్స్ అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఫస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోండి. సన్న మంట మీద ఈ వాటర్ బాయిల్డ్ అవ్వాలి. రెండు యాలకులు, చిన్న అల్లం ముక్క, ఈ రెండు దంచుకోవాలి. ఈ దంచిన యాలకులు అల్లాన్ని తీసుకొని ఇప్పుడు వాటర్లో వేసేయండి. ఈ అల్లం వాటర్లో బాయిల్డ్ అవ్వాలి. దీనికి రెండు స్పూన్ల పంచదార, ఇది రెండు గ్లాసులకు గాను రెండు స్పూన్ల పంచదార. ఈ పంచదార అల్లం బాయిల్డ్ అయింది, కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల టీ పొడి వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకొని రెండు స్పూన్లు టీ పొడి వేసేసి బాగా కలదిప్పండి. ఈ పంచదార అల్లం రసం మొత్తం ఈ టీ మొత్తం మరగాలి. బాగా బాయిల్డ్ అయిన తర్వాత పాలు వేసేసుకుందాం. ఇది పొంగు వచ్చేసింది. ఒక పొంగు వస్తే చాలు, లేకపోతే మరీ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు పాలు వేసుకోండి, చిక్కటి పాలు. ఇప్పుడు దీన్ని కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ బాగా మ మరగనివ్వండి. ఇలా బాగా మరగడం వల్ల అల్లం రసం అంతా బాగా టీకి పడుతుంది. చాలా చాలా బాగుంటుంది ఈ అల్లం టీ. దీన్ని రెండు పొంగులు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఎక్కువ ఉంచుకున్నా కానీ టీ మరీ స్ట్రాంగ్ అయిపోతుంది. ఇంకా ఆపేసేసుకోవచ్చు.
మీకు టీ ఇంకా స్ట్రాంగ్గా కావాలంటే ఇంకో హాఫ్ టీ స్పూను టీ పొడి, కొంచెం పంచదార వేస్తే బాగుంటుంది.
ఇప్పుడు మంచి అల్లం టీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అల్లం టీ రెడీ. వేడివేడిగా అల్లం టీ రెడీ. ఈ అల్లం టీ తాగితే ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.